అదేవిధంగా కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనం గుంటూరు డిస్టిక్ గుంటూరు టౌన్లో అండి. ఇది మన క్వాలిటీ ఫామ్ అండి. ఇదంతా మన క్వాలిటీ మన బ్రాంచ్, ఇది మన ఫాము. ఇక్కడ ఏంటంటే మనం జాతి కోళ్ళు, నాటుకోళ్ళు అనే అమ్ముతామండి. ముందుగా నాటుకోళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందిస్తాను. ఇది ఎవరైనా మీకు విలేజ్ ఎక్కడంటే గుంటూరు అండి. పద్దాకల ఫోన్లు చేసి ఎక్కడ ఎక్కడ అని అడుగుతున్నారు. ఇది గుంటూరు, గుంటూరు బ్రాంచ్. అదేవిధంగా మన దగ్గర నాటుకోళ్ళు ఎప్పుడూ దొరుకుతాయి అంటే పది నుంచి పదిహేను రోజులు పిల్లలు వచ్చి మనకి నూట యాభై రూపాయలు పడుతుంది. అదేవిధంగా ముప్పై రోజులు పిల్లలు వచ్చి రెండు వందల రూపాయలు పడుతుందండి. మనం ఈ పిల్లల నాటుకోళ్ళు అనేవి ఇలా సప్లై అయితే చేస్తూ ఉంటాం. మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కావాల్సిన వారు ముందుగానే మనకి కొద్ది గొప్ప అమౌంట్ వేసి మీరు అర్థం చేసుకోండి. కావాల్సిన వాళ్ళు ముందుగానే కొద్ది గొప్ప అడ్వాన్స్ వేసి మాకు పిల్లలు అనేది ఆర్డర్ ఇవ్వాలండి. ఆర్డర్ని బట్టే మేము ఇస్తాము. మీరు ఫోన్ చేసి మాకు పిల్లలు కావాలని అంటే ఉండవండి. మీరు ఎవరైనా నాటుకోళ్ళు కావాలి అని అనుకుంటే మనకి ముందుగానే కొద్ది గొప్ప అమౌంట్ వేసి పిల్లలు ఆర్డర్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీకు పిల్లలు అనేది మేము అందించగలుగుతాము. ఎక్కువగా ఎక్కువగా ఒక టూ హండ్రెడ్ వరకే మేము పిల్లలు అందించగలుగుతామండి. ట్రాన్స్పోర్ట్ అనేది ఎటు లేదు. మీరే వచ్చి ఇక్కడికి చూసి నచ్చితే తీసుకొని వెళ్ళండి. ఒకవేళ నచ్చకపోతే మీ అమౌంట్ అనేది మీకు రిటర్న్ అయితే ఇస్తాము ఖచ్చితంగా. దేనికంటే ఇక్కడికి వచ్చినాక మాకు సాటిస్ఫాక్షన్ లేదండి అన్నా కానీ మీ అమౌంట్ అయితే కన్ఫామ్గా ఇస్తాము. మీరు దాన్ని అర్థం చేసుకుంటారనుకున్నాను. ఇప్పుడు మన క్వాలిటీ ఫామ్లో ఎలాంటి నాటుకోళ్ళు పిల్లలు ఇస్తాము ఏందనేది అయితే మీకు ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు లోపల పిల్లలు అనేవి మనం చూద్దాం. ఓకే, ఇవన్నీ మన కనపడుతున్నా ఇవన్నీ మన ఫామ్లో నాటుకోడి పిల్లలు అండి. ఇవన్నీ బ్రూడింగ్ అయ్యే సెక్షన్ అయితే ఆల్రెడీ అయిపోయినాయి. బ్రూడింగ్ సెక్షన్ అయితే అయిపోయినాయి. దగ్గరకు వచ్చి ఇవైతే బ్రూడింగ్ ఆల్రెడీ ఉన్నాయండి. ఇవి వచ్చి మనం పదిహేను రోజులు పిల్లలు వచ్చి నూట యాభై రూపాయలకి అయితే మనం అమ్ముతూ ఉంటాం. పదిహేను రోజుల పిల్లలు నూట యాభై రూపాయలకి. ఇవన్నీ ప్యూర్ నాటుకోళ్ళు అండి. మీకు వీడియోలు అనేవి క్లారిటీగా పడుతున్నాయి. ఇవన్నీ నాటుకోడి పిల్లలు. అదేవిధంగా నెల పిల్లలు వచ్చి మనకి టూ హండ్రెడ్ రూపీస్ అండి. నెల పిల్లలు ఏవైతే ఉంటాయో అవి రెండు వందల రూపాయలు. అదేవిధంగా పదిహేను రోజులు పది నుంచి పదిహేను రోజుల పిల్లలు మనకి నూట యాభై రూపాయలు అయితే పడతాయండి.
ఇవన్నీ మన పిల్లలు చూసారు కదా ఫ్రెండ్స్. ఆ సైజు పిల్లలు అనేవి మనం అమ్ముతూ ఉంటాం. ఆ సైజు పిల్లలు అనేవి మనం ఇస్తూ ఉంటాం. మన ఫామ్లో ఎప్పుడు ఎప్పుడు కోళ్ళు అనేవి ఉంటాయండి. మీరు ఎప్పుడైనా కావాలైనా మనకు ఏదో పిల్లలు కావాలండి అని ఫోన్ చేసి ఇంట్రెస్ట్ ఉండి లేకైతే ఎవరు కాల్ చేయొద్దు. ముందుగానే ఇవన్నీ గమనించి పిల్లలు కావాలి, తీసుకోవాలి, మేము ఫామ్ స్టార్ట్ చేసుకోవాలి కొత్తగా అనుకున్న వాళ్ళు మాత్రమే మనకు కాల్ చేయండి. మీ టైం అనేది వేస్ట్ కాకూడదు, నా టైం అనేది వేస్ట్ కాకూడదు. కాబట్టి మీకు ముందుగానే నేను చెబుతున్నాను సార్, మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అదేవిధంగా మనకి జాతి కోళ్ళు కూడా ఉంటాయండి. మీకు జాతి కోళ్ళు కూడా ఉంటాయి. అది కూడా ఒక వీడియో అనేది నేను కన్ఫామ్గా చేస్తాను. అదేవిధంగా కౌజు పిట్టలు కూడా మన దగ్గర దొరుకుతాయి. కౌజు పిట్టలకు సంబంధించిన పిల్లలు కూడా మన దగ్గర దొరుకుతాయి. అది కూడా నేను ఇంకొక వీడియో అనేది చేసి దేనికి దానికి మీకు వీడియోలు అనేవి వివరంగా మన ఫామ్ వీడియోలు అనేవి వన్ బై వన్ ఒక్కొక్కటి రిలీజ్ అయితే కన్ఫామ్గా చేస్తాను. మీరు దానిని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు జాతి కోళ్ళు ఎలా ఉంటాయి ఏందనేది కూడా ఒక వీడియో అయితే తర్వాత ఫ్యూచర్లో చేస్తాను. అంటే ఈ వీడియో వదిలినాక రెండు మూడు రోజులు అటు ఇటుగా వీడియో అయితే కన్ఫామ్గా వస్తుంది. ఓకేనండి, ఉంటానండి. Thank you friends.